తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం మునికూడలి గ్రామంలో శుక్రవారం బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా శోభాయమానంగా మునికూడలి బాబు జగజ్జీవన్ రామ్ కమిటీ వారంతా కలిసి నిర్వహించడం జరిగింది. మునికూడలి గ్రామానికి చెందిన యువకులు, పెద్దలు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ల సంఘం అధ్యక్షులు కోడలి ప్రకాష్ మాదిగ మాట్లాడుతూ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ దళిత జాతి ముద్దుబిడ్డ అని, ఆయన భారత ఉప ప్రధానిగా రాణించిన మహాప్రదాత అని అన్నారు. అలాగే దళిత జాతి పురోభివృద్ధికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో కలిసి ఆలోచించి దళిత జాతి అభ్యున్నతికి ఆ మహానుభావులు ఇద్దరూ కలిసి కృషి చేశారని మాట్లాడారు. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా యువజన విభాగం సెక్రటరీ కొల్లి చిరంజీవి మాదిగ అదే రోజు పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో ఆనందదాయకమని మునికూడలి గ్రామ పెద్దలంతా కలిసి కేక్ కట్ చేసి జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద కొల్లి చిరంజీవి పుట్టినరోజు వేడుకను ఘనంగా నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తొలి దళిత తొలి దళిత భారతదేశపు మొట్టమొదటి ఉప ప్రధానిగా చేసినటువంటి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే మరి ఈయన బడుగు బలహీన వర్గాల జీవితాలలో వెలుగు నింపిన జీవన జ్యోతిగా మరి ఈయనకొక పేరు. అదేవిధంగా ఈయన ఒక భారతదేశ చరిత్రలో సుదీర్ఘకాలంగా రాజకీయ పదవులు చేసినటువంటి ఏకైక వ్యక్తిగా ఆయనకి మరొక పేరు. అలాగే బాబూజీగా పిలుచుకునే డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు మరి బడుగు బలహీన వర్గాలు, వెనకబడిన తరగతులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళందరికీ కూడా ఏ విధంగా న్యాయం చేయాలంటే ఒక రాజకీయంగా మాత్రమే తప్ప వీళ్ళకి న్యాయం చేయాలంటే ఏం మార్గం లేదని చెప్పి రాజకీయ మార్గాన్ని ఎన్నుకొని అనేకమైన పదవులు భారతదేశంలో మరి చేసినటువంటి ఏకైక వ్యక్తిగా గుర్తింపు పొంది రాజ్యాంగాన్ని, అందులో ఉన్నటువంటి ఫలాలను ఆ యొక్క దళిత జాతికి, ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలకి అందాలని అందాలని ఆ యొక్క రాజ్యాంగాన్ని అమలు చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. ఎందుకంటే ఈ యొక్క దళిత జాతికి అలాగే వెనకబడిన ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నాయో మరి వాళ్ళు శ్రమిస్తూ ఏం కావాలో కూడా అడగలేనటువంటి శక్తి లేని వాళ్ళకి మరి ఆయన ఒక దళిత సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఆయన పనిచేసి ఎన్నో ఫలితాలను అలాగే ఎన్నో అధికమైనటువంటి పదవులు, అధికారాన్ని ఈ యొక్క దళితులకు చేజిక్కడం జరిగింది. కాబట్టి ఆయన్ని రాజనీతిజ్ఞుడు, అలాగే పరిపాలనా ధురంధరుడు అని చెప్పేసి ఆయనకు ఒక పేరు గాంచింది. అయితే ఈయన అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అలాగే జగజ్జీవన్ రాములు, మరి ఎందుకంటే వీళ్ళిద్దరిని కూడా ఈయన పుట్టినరోజుకి ఇద్దరిని కూడా ఎప్పుడైనా తలుచుకుంటూ ఉండాలి. అదేవిధంగా అంబేద్కర్ జయంతికి కూడా జగజ్జీవన్ తలుచుకోవాలి. ఎందుకంటే ఒక భారతదేశానికి దిశానిర్దేశాన్ని సూచించినటువంటి మార్గదర్శులు ఎవరంటే మన భారత జాత మన భారత జాతి రత్నాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. కాబట్టి ఆయన మహానుభావులు ఈ యొక్క మరి గొప్ప పోరాట యోధులైనటువంటి ఇటువంటి గొప్ప వాళ్ళ యొక్క పుట్టినరోజులు జరుపుకోవడం మనందరికి కూడా ఒక ఆదర్శనీయమని, అదేవిధంగా మనందరం కూడా ఆయన అడుగుబాటు జాడల్లో నడిచి మన దళిత జాతికే కాదు, ఎవరైతే ఈ సమాజంలో అణగారిన వర్గాలు ఉంటాయో వాళ్ళందరూ అభ్యున్నతికి పోటపడాలని కోరుకుంటూ మరొకసారి నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. అదేవిధంగా ఇదే రోజు మరి మరొకరు మనలో ఉన్నటువంటి ఒక నాయకుడు పుట్టినరోజు చేసుకుంటున్నాడు. ఎవరంటే మన జిల్లా రాష్ట్ర సంయుక్త మన జిల్లా సంయుక్త కార్యదర్శి చిరంజీవి గారు కూడా మరొకసారి పుట్టిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జై హింద్.